రాష్ట్రంలోనే మొదటిగా నెల్లూరు కార్పొరేషన్లో జేఏసీ ఏర్పడడం జరిగిందని, ఉద్యోగుల జేఏసీ ద్వారా క్రీడలు ప్రారంభించడం సంతోషకరమైన విషయమని ఇన్ఛార్జి మేయర్ రూప్, కమీషనర్ నందన్ పేర్కొన్నారు. స్థానిక ఏసీ సుబ్బారెడ్డి ప్రభుత్వ స్టేడియం నందు స్పోర్ట్స్ ను ప్రారంభించారు. మేయర్ అండ్ కమిషనర్ అనంతరం మేయర్ మాట్లాడారు. కార్పొరేషన్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని, అలాంటప్పుడు గేమ్స్ మీకు రిలాక్స్ ఇస్తాయని తెలిపారు. అనంతరం ఆయన చదువుకున్న విలువ, ఉద్యోగం బాధ్యతల గురించి వ్యక్తం చేశారు. అనంతరం కమిషనర్ నందన్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా దాదాపు 2019లో మీరు ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన తర్వాత 6 సంవత్సరాల తర్వాత అందరం కలిసికట్టుగా మానసిక ఉల్లాసం కోసం, క్రీడలు అనేవి మానసిక ఉల్లాసం కోసం, పని ఒత్తిడిలో నిత్యం పనిచేస్తూ కాస్త సమయం సరదాగా ఆట విడుపుగా క్రీడలతో మానసిక ఉల్లాసం పొందేదానికి ఈరోజు annual sports meet Nellore municipal కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి సచివాలయ సిబ్బంది అందరూ కలిసికట్టుగా జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఇది ప్రారంభించుకొని ఇవాళ రేపు 28, 29 తారీఖుల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. దీనికి నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించడం మరీ సంతోషంగా ఉంది. అందరూ యంగ్స్టర్స్ బ్రహ్మాండంగా చదువుకొని కష్టపడి ఉద్యోగాలు సంపాదించి చాలామందికి ఈ సచివాలయ పోస్ట్ కంటే కూడా మెరుగైన ఉద్యోగాలు రావాల్సినటువంటి వాళ్ళు చాలామంది మెరికల్ లాంటి ఎంప్లాయీస్ ఉన్నారు. మీరు సరే వచ్చిన దాంట్లో ఏదని బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. హ్యాపీగా సంతోషంగా ఈ 2 days sports enjoy చేయండి. 24 గంటలు పనిచేసే మిషన్ కూడా సాయంత్రం ఆపి గ్రీస్ కొడతాం, రిలాక్సేషన్ మనకెట్టో దానికి కూడా గ్రీస్ కొడితే తప్ప పనిచేయదు. మనం కూడా అంతే, మనుషులం, మనకు కూడా పనితో పాటు అన్ని సమపాల్లో ఉండాలి, సంతోషం, ఆనందం రకరకాలుగా. సో మీ జేఏసీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దానికి. 2 నిమిషాల కెమెరాలో.
సమయభావం వలన నేను ముందుగానే మాట్లాడుతున్నాను. అయితే ఏది ఏమైనా ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మొదటగా జేఏసీ ఏర్పడడం అనేది ఒక గొప్ప మార్పుకి నాంది. మీరందరూ వివిధ సంఘాలతో నా ముందుకు వచ్చినప్పుడు నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసిన నా అనుభవం ద్వారా లేదా నేను తెలుసుకున్న కొన్ని విషయాల ద్వారా ఇన్ని విభాగాలు ఉండడం మంచిదే, కానీ అన్నిటి కలిపి ఒక ఐక్యతా విభాగం ఒకటి ఉండాలని చెప్పి జేఏసీగా ఫామ్ కావాలని మీ అందరికీ సజెస్ట్ చేసినప్పుడు వెంటనే మీరు అందరూ కూడా సింహపురి జేఏసీగా ఏర్పాటు చేసుకున్నారు. బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఒక కార్పొరేషన్ స్థాయిలో దాదాపు 1200 మంది పైగా ఉన్నటువంటి సిబ్బంది ఒక జేఏసీగా ఏర్పడడం ఇదే అని నేను అనుకుంటున్నాను. సో దానికి ముందుకు వచ్చినటువంటి మీ అందరూ ఈ జేఏసీ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత స్పోర్ట్స్ మీట్ గురించి మీరు నాతో డిస్కస్ చేసినప్పుడు కూడా నేను ఈ స్పోర్ట్స్ మీట్ అంటే ఏదో ఈరోజు చేసి రేపు వదిలేసేది కాదు, ఇది ఎప్పటికీ సస్టైన్ కావాలి. అంటే మీరు కార్పొరేషన్లో కమిషనర్గా నేను లేదా అధికారులు బదిలీ అయినా సరే ఈ సాంప్రదాయం మొదలవుతుంది, కానీ ఎప్పటికీ కొనసాగాలనే విధంగా నేను ప్లాన్ చేయమని చెప్పాను. ఆ విధంగా మీరు ముందుకు వచ్చారు. అదేవిధంగా ఎన్ఎంసీ స్పోర్ట్స్ మీట్ అనేటువంటిది ఈరోజు రెవెన్యూ స్పోర్ట్స్ మీట్ లేదా పోలీస్ స్పోర్ట్స్ మీట్ ఆ డిపార్ట్మెంట్ ఏ విధంగా జరుగుతుందో రానున్న కాలంలో అదేవిధంగా జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా జరగాలని చెప్పి దానికి కూడా శ్రీకారం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచే ప్రారంభం కావాలని చెప్పి చెప్పాను. ఆ విధంగా మీరందరూ కూడా ముందుకు వచ్చారు, దాన్ని కూడా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఇక మూడో విషయం, ఫండింగ్ విషయానికి వచ్చినప్పుడు కూడా మన గౌరవ మేయర్ గారు చెప్పినట్లుగా గతంలో ప్రోగ్రామ్ ఏదైనా చేయాల్సి ఉంటే అదొక పద్ధతిలో వెళ్ళేది, కానీ ఇక్కడ కూడా దీన్ని సెల్ఫ్ సస్టైన్ చేయాలంటే ముందు పార్టిసిపెంట్స్ కావచ్చు లేదా మెంబర్స్, జేఏసీ మెంబర్స్ కావచ్చు, అందరూ కూడా మీ సెల్ఫ్ కాంట్రిబ్యూషన్ ఎప్పుడైతే ఉంటుందో అది ఎంతైనా కావచ్చు, అందులో మీకు ఒక బాధ్యత ఉంటుంది, పార్టిసిపేషన్ ఉంటుంది, తర్వాత అది కంటిన్యూ అవుతుంది. అదనంగా అధికారులు ఎవరికి వచ్చినంత వారు చేయమని చెప్పాను, వారు కూడా అందరూ సహకరిస్తారు. ఖచ్చితంగా గౌరవ మేయర్ గారు, ప్రజాప్రతినిధులు, మన రూరల్ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, స్థానిక కార్పొరేటర్స్ కానివ్వండి, అందరూ కూడా మీకు సహకరిస్తారు. అందరూ అధికారుల సహకారం ఉంటుంది. ఇది ఒక రోల్ మోడల్గా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మీరు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఒక రోల్ మోడల్గా రాష్ట్రానికే ఇది ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏది ఏమైనా మొట్టమొదటిసారిగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 6 years of your సర్వీస్లో ఒక స్పోర్ట్స్ మీట్ని ఏర్పాటు చేయాలని చెప్పి మీకు ఆలోచన రావడం, దానికి జేఏసీ ముందుగా ఏర్పడడం, జేఏసీ ద్వారా మళ్ళీ దీన్ని తీసుకురావడానికి ఎవరైతే ముఖ్యంగా దీని వెనక ఉన్నట్టు ఉన్నారో జేఏసీ మెంబర్స్ అందరూ, అదేవిధంగా పార్టిసిపెంట్స్, సచివాలయ సిబ్బంది అందరితో పాటు సెక్షన్ హెడ్స్కి, మన ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా ఇవన్నీ కూడా మన మేయర్ గారు వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. అది వారి అదేదో అంటారు కదా, అనుకున్న సమయానికి రావాల్సిన వాడు వచ్చారని అంటారు. ఆ విధంగా వారు వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది కూడా వారికి ఒక స్వీట్ మెమరీ. అదేవిధంగా కమిషనర్గా నా టైంలో జరగడం కూడా నాకు కూడా ఇది ఒక స్వీట్ మెమరీగానే చెప్పుకుంటాను. సో మీరందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి చక్కగా ఈ ఈవెంట్ని కంక్లూడ్ చేయాలని చెప్పి, ఖచ్చితంగా మా అందరి సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, I extend my very heart wishes to all of you and I wish you very all the best. Thank you sir.